Lavanya ఇచ్చిన ఫిర్యాదు మేరకు సినీ నటుడు raj tarun పై నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు రావాలని ఆయనకు నోటీసులు పంపారు. ఈ నెల పద్దెనిమిదో తేదీలోపు హాజరు కావాలని పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ ఫార్టీ ఫైవ్ కింద raj tarun కు నోటీసులు జారీ చేశారు. Lavanya ఇచ్చిన ఫిర్యాదు మేరకు సినీ నటుడు raj tarun పై నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు రావాలని ఆయనకు నోటీసులు పంపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీలోపు హాజరు కావాలని పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ ఫార్టీ ఫైవ్ కింద raj tarun కు నోటీసులు కూడా జారీ చేశారు. పూర్తి అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ శ్రీకాంత్. మనం చూస్తున్నాం raj tarun Lavanya కేసులో రోజుకొక ట్విస్ట్ తెర మీదకి వస్తుంది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కూడా వాళ్ళ పర్సనల్ కాల్ సంబంధించినటువంటి ఆడియోలు కూడా బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా కొంతమంది మిగిలిన పర్సన్స్ యొక్క ఫొటోస్, వారితో సంబంధాలు ఉన్నాయని ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అయితే ఇప్పుడు హాజరు కావాలి అంటూ కూడా నోటీసులు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Yes Asha, good morning. Lavanya అనే అంటే ఎవరైతే raj tarun సినీ హీరో ఉన్నారో తనతో పాటు రిలేషన్షిప్ లో ఇంతకాలం ఉన్నటువంటి Lavanya ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సినీ నటుడు ఈ ప్రస్తుతానికి సినిమా రిలీజ్ లో ఉంది, ఆయన సినిమా కూడా తొందరలో రిలీజ్ లో ఉంది. సో ఇట్లాంటి టైంలో raj tarun పై కేసు కావడం నిజానికి ఇది సినిమా ప్రమోషన్ కూడా భారీగా దెబ్బపడేటువంటి అవకాశాలు. సో ఏదేమైనా కానీ raj tarun పైన నార్సింగి పోలీసులు ఇదివరకే కేసు నమోదు చేసినటువంటి విషయం తెలిసిందే. సో పద్నాలుగో తారీఖు నాడు ఆయనకు నోటీసులు పంపించడం జరిగింది. పద్దెనిమిదో తారీఖు రోజు ఆయన అంటే పద్దెనిమిది లోపు విచారణకు హాజరు కావాలంటూ కూడా పోలీసులు ఆ నోటీసులు చెప్పడం జరిగింది. సో బిఎన్ఎస్ఎస్ ఫార్టీ ఫైవ్ కింద raj tarun కు నోటీసులు అందజేయడం జరిగింది. సో ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం, Lavanya ఎక్కడా తగ్గట్లేదు. మొన్న ఈ మధ్య సూసైడ్ చేసుకుంటా అంటూ, ఆత్మహత్య చేసుకుంటా అంటూ కూడా తాను అర్ధరాత్రి తన అడ్వకేట్ కి అట్లాగే పోలీసులకు కూడా సూసైడ్ నోట్ రాసి వాట్సాప్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ రోజు రాత్రంతా పోలీసులు తన ఇంటికి చేరుకొని తన కౌన్సిలింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే బయటకు రావడం జరిగింది. బట్ ఇట్లాంటి నేపథ్యంలో అటు raj tarun తో జీవితాన్ని కొనసాగించడమే కోసమే న్యాయ పోరాటం చేస్తున్నా అంటూ కూడా చాలా సందర్భాల్లో Lavanya చెప్పడం జరిగింది. నాకు ఖచ్చితంగా raj tarun కావాలి, ఆయన కోసమే నా పోరాటం, ఇదంతా మాల్వి మల్హోత్రా ఎవరైతే ఉన్నారో సినిమా హీరోయిన్, తనతో పాటు సన్నిహితంగా ఉన్నారు, తనతో రిలేషన్షిప్ లో ఉన్నారు, అందుకే raj tarun నన్ను పక్కన పెడుతున్నారు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అంటూ కూడా లావణ్య చేసినటువంటి ఆరోపణ. సో రాజ్ అటు మాల్వి సొంతూరైనటువంటి మండిలో కూడా ఉన్నారు, ఆ తనతోనే ఉంటున్నాడు, ఎక్కడ ఎక్కువ శాతం ఆ తనతోనే టైం స్పెండ్ చేస్తున్నాడు కూడా లావణ్య చెప్పడం జరిగింది. ఒక న్యాయ పోరాటానికి మాత్రం దిగడం జరిగింది. ఇంకా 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 చాలా దీంట్లో అంశాలు బయటకు వస్తున్నాయి. రాజుకు మేము దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయలు ఒకసారిగా ఇచ్చింది ఏం లేదు. మాది సుమారు పదకొండేళ్ల రిలేషన్షిప్. మా మధ్య రిలేషన్షిప్ మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆ మొత్తాన్ని అంతా కూడా ఇచ్చాము. రాజు నేను చెడ్డవాడని అనట్లేదు, బట్ ఎన్నో ఏళ్ళ నుంచి రిలేషన్షిప్ లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు దూరం పెడుతున్నాడు నన్ను అన్నటువంటి కారణంతో మాత్రమే రాజు నేను పోలీసులకు ఫిర్యాదు చేశా. నా గురించి తప్పుగా మాట్లాడారు, నేను జైల్లో ఉన్నా కానీ raj tarun నన్ను పట్టించుకోలేదు, నన్ను డ్రగ్స్ కు బానిసలాగా మార్చినటువంటి అంటే పరిస్థితులు కూడా raj tarun వల్లే, నాకు దీనికి సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయంటూ కూడా లావణ్య చెప్పడం జరిగింది. ఇంకా మరోవైపు అటు అంటే లావణ్య వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. raj tarun ఎక్కువ షూటింగ్స్ లో బిజీగా ఉండేవాడు, వర్క్ లైఫ్ ఉన్నది కదా, సరే కుదిరినప్పుడు ఫోన్ లో మాట్లాడుకునే వాళ్ళు వాళ్ళు అందరూ అంటే బంధుమిత్రులు అందరి సమక్షంలో ఘనంగా పెళ్లి కూడా చేయాలనుకున్నాం. అదే విషయాన్ని రాజుకు చెప్తే ఆయన సాగదీస్తూ వచ్చాడు. బట్ ఈలోపు మాల్వి మల్హోత్రాతో రిలేషన్షిప్ లోకి వెళ్ళిపోయాడు, అందుకే పక్కన పెడుతున్నాను అన్నటువంటి విషయాన్ని లేట్ గా మేము తెలుసుకున్నాం అంటూ కూడా raj tarun I mean Lavanya వాళ్ళ పేరెంట్స్ చెప్పినటువంటి పరిస్థితి. అటు లావణ్య తరపునటువంటి న్యాయవాదులు కూడా అదే మాట్లాడుతున్నారు.
Right
ఇంకా కొంతమంది బిగ్ బాస్ కంటెస్టెంట్ల పేర్లు కూడా దీంట్లో బయటకు వచ్చాయి. బట్ గతంలో కూడా ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ తో మాట్లాడడం జరిగింది. వద్దన్నా కానీ ఎందుకు raj tarun వెంట పడుతున్నావు అంటూ కూడా లావణ్య వార్నింగ్ కూడా ఇచ్చింది ఆ బిగ్ బాస్ కంటెస్టెంట్ కు అని కూడా కొన్ని కొన్ని పేర్లు కూడా బయటకు రావడం జరిగింది.
yes
సో ఏదేమైనా కానీ పద్దెనిమిదో తారీఖు లోపు raj tarun విచారణకు హాజరు కావాలి అని నోటీసులు ఇచ్చినటువంటి క్రమంలో raj tarun ఎట్లా రియాక్ట్ అవుతారు, తన తరపు న్యాయవాదులు ఏం చెప్తారనేది మాత్రం చూడాలి. ఆశ.
right Srikanth, thanks for the update.